వైకాపా హయాంలో ముఖ్యమంత్రి తర్వాత అంతటి హవా ఆయనదే. తనదైన రీతిలో పెత్తనం చెలాయించి వేల కోట్లు వెనకేసుకున్నట్లు ఆరోపణలున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష నేతలపై దాడులకు తెగబడ్డారు. మంత్రి హోదాలో ఉంటూ గనులు గుంజుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు భూములపై కన్నేసి వందల ఎకరాలు కబ్జా చేశారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అయినా ఆ పెద్దాయన దాహం తీరనిదన్న వాదనకు బలం చేకూర్చుతూ పేదలను, ప్రతిపక్షాల్ని వేధించారు. ఆయన ప్రోత్సాహంతో వైకాపా నేతలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చెలరేగిపోయారు.
2019 ఎన్నికల సమయంలో పెద్దాయన సామ్రాజ్యం 3 నియోజకవర్గాలకే పరిమితం. కానీ వైకాపా హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిందన్న ఆరోపణలు ఉన్నాయి. మైనింగ్, విద్యుత్ సహా కొన్ని ప్రభుత్వ శాఖల్ని ఆయనే అంతా తానే నడిపించారు. ఆ అవినీతి చరిత్రకు చిట్టా పుస్తకాలు చాలవన్న వాదన వినిపిస్తోంది. మట్టి, ఇసుకను అదే పనిగా తోడేశారు. రాష్ట్రంలో గనుల్ని దోచేశారన్న ఆరోపణలు ఉన్నాయి. విద్యుత్ ప్రాజెక్టుల పేరుతో ఖజానాను కొల్లగొట్టారు. ఐదేళ్లు పెద్దాయన, ఆయన కుటుంబం చెప్పిన ప్రతిదానికి పోలీసులు, ఇతర శాఖల అధికారులు తలాడించారు. వైకాపా కార్యకర్తల్లా వ్యవహరించారు. వారి అండ చూసుకుని వైకాపా నేతలు మరింత చెలరేగిపోయి ప్రతిపక్ష పార్టీల నేతలు, కార్యకర్తల్ని హింసించారు. పేదల భూములు కొల్లగొట్టారు. నిన్నటి ఆ పాపాలే నేడు శాపాలై వారినే వెంటాడుతున్నాయి. ప్రభుత్వం మారడంతో పెద్దాయన చెలరేగిపోయిన ప్రాంతాల్లోని ప్రజలకు స్వేచ్ఛ లభించింది. ఐదేళ్లు ఓపిక పట్టిన ప్రజాగ్రహం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. ఇన్నాళ్లు మాకు ఎదురే లేదన్నట్లు ఉన్న పెద్దాయన కుటుంబానికి ఇప్పుడు సొంత నియోజకవర్గానికి వెళ్లలేని స్థితొచ్చింది. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో జూలై 21న రెవెన్యూ దస్త్రాల దహనం ఘటన తరువాత పెద్దాయన ఆకృత్యాలు బహిరంగంగా చర్చకొస్తున్నాయి. మదనపల్లె డివిజన్లో భూ కబ్జాలపై ప్రభుత్వం ఇటీవల అర్జీలు స్వీకరించగా వందల మంది బాధితులు బారులు తీరారు. అక్కడి ప్రజలకు ప్రభుత్వం తామున్నామనే ధైర్యం కల్పిస్తే ఊళ్లకు ఊళ్లే కదిలొచ్చేలా ఉన్నాయి. విచారణా కమిషన్ వేస్తే అంతులేని అవినీతి లెక్కలు బయటపడే అవకాశముందన్న వాదనలు వినిపిస్తున్నాయి. పుంగనూరు మండలం నేతిగుట్లపల్లి, సోమల మండలం ఆవులపల్లిలో రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టగా భూములు కోల్పోతున్న రైతులకు పెద్దాయన రూపాయి పరిహారమైనా ఇవ్వలేదు. కురబలకోట మండలం ముదివేడు వద్ద పరిహారం ఇవ్వకుండానే 300 ఎకరాలు సేకరించి నిర్మాణాలు ప్రారంభించారు. అవి అక్రమ నిర్మాణాలంటూ ఎన్జీటీ అభ్యంతరం చెప్పడంతో పాటు జలవనరుల శాఖకు 100 కోట్ల రూపాయల జరిమానా విధించింది. దీనిపై సుప్రీంకోర్టు గతేడాది మే 17న ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పునిస్తూ జరిమానాపై పాక్షికంగా స్టే విధించింది. 25 కోట్లు కేఆర్ఎంబీకి చెల్లించాలని ఆదేశించింది. పనులు ఆపేయాలని సుప్రీంకోర్టు చెప్పినా ధిక్కరించి నిర్మాణాలు కొనసాగించారు. దీన్ని ప్రశ్నించిన రైతులపై కేసులు పెట్టించారు. మళ్లీ వైకాపా అధికారంలోకొస్తుందని, ఓటెయ్యకుంటే పరిహారం రాదని బెదిరించారు. రేణిగుంట మండలం ఎర్రంరెడ్డిపాలెం అన్సెటిల్డ్ గ్రామంలో పెద్దాయన అనుచరులకు 6.5 ఎకరాల ప్రభుత్వ భూమిని కట్టబెట్టారు. అక్కడ ఎకరం విలువ 5 కోట్లపైనే ఉంది. తిరుపతి మారుతీనగర్లోనూ బుగ్గమఠానికి చెందిన 3 ఎకరాలు ఆక్రమించి ఇల్లు నిర్మించారు. కార్పొరేషన్ నిధులతో రోడ్డేయించుకుని దానికి గేట్లు బిగించి కంచె వేయించారు. వాటిని తొలగించాలని హైకోర్టు ఆదేశించినా ఇప్పటికీ స్థానికుల రాకపోకలకు వీల్లేకుండా చేశారు. పీలేరులోనూ 400 కోట్ల భూదందాలు జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి.
గనుల శాఖ వసూలు చేయాల్సిన సీనరేజీ బాధ్యతను ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టడంలో ఈ అవినీతి నేతదే ప్రధాన పాత్రగా చెబుతున్నారు. ఆఫ్లైన్ బిల్లుల పేరిట పర్మిట్ల జారీలో దొంగ లెక్కలు చూపించి భారీగా లబ్ధి పొందారు. ప్రతిపక్ష పార్టీలకు చెందిన మైనింగ్ లీజులపై విజిలెన్స్ దాడులు చేయించి లోపాలున్నాయంటూ భారీ జరిమానాలు విధించారు. ఉమ్మడి చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో పలు లీజుల్ని బలవంతంగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. క్వారీల నుంచి తమ కాంట్రాక్టు సంస్థలు చేసే సివిల్ ప్రాజెక్టుల వద్దకు పర్మిట్లు లేకుండానే కంకర, ఇసుక తరలించారు. ఈ నేత అనుచరులే మంగంపేట గనుల్ని దోచుకున్నారు. ఏపీ ఎండీసీలో పెత్తనం చలాయిస్తూ ముగ్గురాయిని అస్మదీయులకు కట్టబెట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. గనుల శాఖలో తన మాట వినని ఉద్యోగుల్ని బదిలీలతో పెద్దాయన వేధించారు. 32 మందిని సస్పెండ్ చేసి చివరి వరకు పోస్టింగ్ ఇవ్వలేదు. మరోపక్క చిత్తూరు జిల్లాకు చెందిన దాదాపు 300 మందికి తండ్రి తనయుల సిఫార్సులతో ఏపీ ఎండీసీలో పొరుగు సేవల కింద ఉద్యోగాలిచ్చారు. వైకాపా నేతలుగా, సోషల్ మీడియా ప్రచారకర్తలుగా వ్యవహరిస్తున్న కొందరు నేటికీ జీతాలు పొందుతున్నారు. ఏపీ ఎండీసీలో ఎండీ తరువాత కీలక పోస్టైన ఈడీని ప్రధాన కార్యాలయంలోనే లేకుండా చేశారు. జార్ఖండ్లో బ్రహ్మదియా బొగ్గు బ్లాక్లో తవ్వకాల టెండరు దక్కించుకుని నేటికీ పనులు ప్రారంభించలేదు. పిచ్చాటూరు సమీపంలోని అరణియార్ నదిలో పొక్లైన్లతో 30 అడుగుల లోతున ఇసుక తవ్వి తరలించారు. సత్యవేడు, శ్రీకాళహస్తి నియోజకవర్గాల్లో కొండల్ని కరిగించి తమిళనాడు, కర్ణాటకల్లో మట్టి అమ్ముకున్నారు. ఏర్పేడు, తొట్టంబేడు మండలాల్లో పెద్దాయన అనుచరుల ఇసుక అక్రమ తవ్వకాలకు లెక్కలేదు. విద్యుత్ ప్రాజెక్టుల టెండర్లన్నీ పెద్దాయన కుటుంబం కనుసన్నల్లోనే సాగాయి. రాష్ట్రంలో సుమారు 28,000 మెగావాట్ల పంపుడు స్టోరేజీ ప్రాజెక్టులకు సంబంధించిన ఒప్పందాలు కుదరగా అన్నింటా ఆయన చెప్పిందే వేదం. బంధువును జీఎం హోదాలో కూర్చోబెట్టి వ్యవహారం నడిపించారు. ప్రభుత్వ రంగ సంస్థ జెన్కోను కాదని అదానీ, షిరిడీసాయి ఎలక్ట్రికల్స్, అరబిందో సంస్థలకు భారీ ప్రాజెక్టులను కట్టబెట్టారు. ఇంధన శాఖలో బహిరంగ మార్కెట్ విద్యుత్ కొనుగోళ్లలో భారీ లబ్ధి పొందారు. ఒప్పందాల్లో ముడుపులు చేతులు మారడంతోనే యూనిట్ విద్యుత్ ధర సగటున 7 రూపాయల 70 పైసలకు కొన్నట్లు తెలుస్తోంది. సర్దుబాటు ఛార్జీల పేరిట ఇప్పటికే ప్రజలపై ఏటా 3,300 కోట్ల భారం పడుతోంది. గత రెండేళ్లకు ట్రూఅప్ ఛార్జీల కింద 17,000 కోట్ల రూపాయల వసూళ్లకు డిస్కంలు ప్రతిపాదించాయి. ఈ రెండు భారాల పాపం ఆ అవినీతి నేత పుణ్యమేనన్న వాదన వినిపిస్తోంది. అన్నకు ఎంతమాత్రమూ తగ్గేది లేదంటూ పెద్దాయన తమ్ముడు భూభకాసుడయ్యారు. కురబలకోట మండలం అంగళ్లులో 2,000 కోట్ల విలువైన 400 ఎకరాల భూముల్ని ఆక్రమించారు. ఎస్ఐతో రైతుల్ని బెదిరించి ఎకరా 20 లక్షల విలువైన భూముల్ని 2 లక్షల చొప్పున చెల్లించి లాగేసుకున్నారు. ఇందులో వైకాపా కార్యకర్తలు బాధితులే. ములకల చెరువులో 10 ఎకరాలు, తంబళ్లపల్లె మండలం మల్లయ్యకొండ వద్ద 85 ఎకరాలు, కంటేవారిపల్లె వద్ద 25 ఎకరాల భూములు కాజేశారు. మల్లయ్యకొండ ఆలయ భూముల్ని మింగేశారు. బినామీ పేర్లతో భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వైకాపా ప్రభుత్వంలో మద్యం కుంభకోణమంతా పెద్దాయన కుమారుడి కనుసన్నల్లోనే సాగిందన్న ఆరోపణలు ఉన్నాయి. అడిగినంత కమిషన్ చెల్లించిన వారికే మద్యం సరఫరా ఆర్డర్లు ఇవ్వడం, వసూలైన సొమ్మును బిగ్ బాస్ కు చేర్చడంలో ఆయనది ప్రధాన పాత్రగా చెబుతారు.